హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా అయితే ఈ రోజు అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంతవరకు మీకు గనక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారా మీకైతే ఖచ్చితంగా మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు మీ ఖాతాలలో జమ అవుతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద అయితే కామెంట్లో మాకు రైతు బంధు డబ్బులు పడలేదు అని, ఒకవేళ మీకు రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయని అయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోకి అయితే నేనైతే రెండు వందల లైకులు టార్గెట్ అయితే ఇస్తున్నాను. టార్గెట్ అయితే ఫినిష్ చేయండి. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ప్రస్తుతానికైతే రైతు బంధు డబ్బుల కోసం రైతులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇప్పటివరకు రెండు ఎకరాల రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. మనకి మూడు ఎకరాల నుంచి అయితే రైతులు అయితే చాలా ఆందోళనలో ఉన్నారు, మాకు రైతు బంధు వస్తుందా రావట్లేదని. సో వాళ్ళకైతే ఇదైతే పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం నుంచి కూడా మనకైతే ముందు రైతు బంధు తర్వాతే సో ఏదైనా వేయాలి, ఏదైనా జీతాలు కానీ ఇవి కూడా సో ఫస్ట్ రైతు బంధు వేసిన తర్వాతే మనకి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కానీ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ముందు రైతు బంధు ఏమైనా మిగిలిన బిల్లులు ఏమైనా ఉన్నా కానీ ప్రస్తుతానికైతే ఆపమని అయితే ప్రభుత్వం నుంచి అయితే నిర్ణయం అయితే రావడం జరిగింది. సో మీకైతే ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు పడ్డ తర్వాతే మిగిలిన ఏవైనా కానీ సో ఆ బిల్లులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే ఆర్థిక శాఖ మంత్రికి అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల మందికి అయితే నగదు బదిలీ అయితే జరిగింది. అంటే మనకి ఎకరంలోపు ఉన్న రైతులకైతే ఇరవై తొమ్మిది లక్షల మంది ఉన్నారు కదా. సో వీళ్ళైతే అప్పుడే వాళ్ళకి సంక్రాంతి కంటే ముందే డబ్బులు అయితే జమ అయ్యాయి. అలాగే రెండు ఎకరాల ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళైతే ఇరవై లక్షల మంది. ఈ ఇరవై లక్షలు ఇరవై తొమ్మిది లక్షలు మొత్తం నలభై తొమ్మిది లక్షలు అంటే మనకి దగ్గర దగ్గరగా నలభై ఆరు లక్షల మందికి అయితే డబ్బులు అయితే జమ అయ్యాయి. సో మిగిలిన రైతులు ఉన్నారు కదా, ఇంకా మిగిలిన మూడు లక్షల మంది రైతులు వీళ్ళకు కూడా డబ్బులు అయితే మనకి ఈ రోజు లేదా రేపు అయితే పడతాయని అయితే దీని ద్వారా అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా చాలామందికి మూడు ఎకరాల తర్వాత మనకైతే మొత్తం రైతు బంధు అర్హులు వచ్చేసి అరవై ఐదు లక్షల మంది ఉన్నారు. అంటే ఇంకా దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది అయితే ఉన్నారు రైతు బంధు డబ్బులు పడాల్సిన వాళ్ళు. వీళ్ళందరికీ మనకైతే ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు ఐదు ఎకరాల కేటగిరీ వరకు అయితే పూర్తి, అంటే మనకి ఈ నెలాఖరు ఉంది కదా, అంటే ఇంకొక ఐదు రోజులలో ఈ నెల పూర్తవుతుంది కాబట్టి ఈ ఐదు రోజులలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, సో వాళ్ళందరికీ అయితే వాళ్ళ ఖాతాలో అయితే డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అయితే. ఇప్పటికి చూసుకుంటే రెండు నుంచి మూడు ఎకరాల రైతులకైతే సాగుతున్న చెల్లింపులు అంటే మనకు మూడు ఎకరాల లోపు రైతుల వరకు అయితే కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. కానీ రెండు ఎకరాల లోపు రైతులకైతే ప్రతి ఒక్కరికైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఒకవేళ మీకు ఇంకా రెండు ఎకరాల నుండి మీకు రైతు బంధు డబ్బులు రాకపోతే మాత్రం కింద కామెంట్లో మీ జిల్లా పేరు అలాగే మీ పేరు అయితే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇంకా ఇక్కడ చూసుకుంటే ఈ నెలాఖరు వరకు ఐదు ఎకరాలు అన్నారు కదా, సో ఈ ఐదు ఎకరాలు వాళ్ళు పూర్తి అయిపోతే ఇంకా మనకు ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, ఐదు లక్షల లోపు మందే ఉంటారు. కాబట్టి వీళ్ళది కూడా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే ఖచ్చితంగా వీళ్ళ ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
ఇప్పటివరకు చూసుకుంటే అలాగే రైతుల ఖాతాలలో అయితే రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అయితే జమ చేయడం అయితే జరిగింది. వీళ్ళైతే అంత చిన్నకారు రైతులు కాబట్టి, అంటే రెండు ఎకరాల్లో మూడు ఎకరాల్లోపే కాబట్టి ప్రభుత్వానికి కూడా తక్కువ ఖర్చు అయింది. సో మిగిలిన రైతులకైతే కొంచెం ఎక్కువ డబ్బులు కావాలి కాబట్టి సో ప్రభుత్వం అయితే మనకి ఈ నెలాఖరు వరకు అయితే ఖచ్చితంగా మీ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. మీ బ్యాంక్ ఖాతాలు అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.